రమణన్న గారి నాయకత్వం, రమణన్న గారి నాయకత్వం.
ప్రజల కోసం, ప్రగతి కోసం తెలుగుదేశం తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జోహార్ తెలంగాణ మన వీరులకు. ప్రజల కోసం, ప్రగతి కోసం తెలుగుదేశం తెలుగుదేశం. ప్రజల కోసం జోహార్ ఎన్టీఆర్,
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
మళ్ళీ మధ్యలో పట్టుకో ఉన్నప్పుడు గ్యాప్ ఇచ్చినప్పుడు కొట్టుకుంటే అయిపోతుంది కదా, ఎందుకు?
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఎన్టీఆర్ ప్రజల కోసం, ప్రగతి కోసం, ప్రజల కోసం, ప్రగతి కోసం. ఎన్టీఆర్ ఎన్టీఆర్. రమణన్న గారి నాయకత్వం, రమణన్న గారి నాయకత్వం. ఎగో వాడ వాడకు, ఇంటి ఇంట జై తెలుగుదేశం, జై తెలుగు. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. ప్రజల కోసం, ప్రగతి కోసం,
తెలుగుదేశం తెలుగుదేశం.
ప్రజల కోసం, ప్రగతి కోసం.
తెలుగుదేశం తెలుగుదేశం.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
మళ్ళీ నాకు ఎట్రా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై
రమణన్న నాయకత్వం, రమణన్న నాయకత్వం, జై తెలుగుదేశం. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
ఎన్టీఆర్ ఎన్టీఆర్. ప్రజల కోసం, ప్రగతి కోసం,
తెలుగుదేశం తెలుగుదేశం.
ప్రజల కోసం, ప్రగతి కోసం.
తెలుగుదేశం తెలుగుదేశం. ఎల్రమణ గారి నాయకత్వం. ప్రజల కోసం, ప్రగతి కోసం, తెలుగుదేశం తెలుగుదేశం. ప్రజల కోసం, ప్రగతి కోసం
తెలుగుదేశం తెలుగుదేశం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
बस्ती बस्ती को तेलुगुदेशम, पल्ले पल्ले को तेलुगुदेशम, वाड़ा वाड़ा को तेलुगुदेशम बोलकर एक प्रोग्राम लिए थे। उसके तहत आज वार्ड नंबर सैंतीस में ये प्रोग्राम किया जा रहा है। इसका असल मकसद जो तेलंगाना तहरीक में टी आर एस हुकूमत जो वादे की थी वो वादों को पूरा नहीं किया, उसके तहत ये प्रोग्राम चल रहा है। आज मैं ये बोलना चाह रहा हूँ, ऐसे तो हुकूमत के कई वादे हैं, वो वादे पूरे झूठे होते साबित होते जा रहे हैं। उसका असल मकसद इनको अधिकारम असल मकसद था इनका, अवाम के परेशानियों को सामने रखकर खुद अपने सीट पर बैठ गए हैं। आज जो भी जितने भी वादे करते हैं, जैसे उसकी ये जिंदा मिसाल है, के सी आर साहब शुरू में एक ड्रेन यानी मोहरी के पास आके ये बोलते हैं कि जो सो ये मोहरी గత పాలకుల వల్లే ఇట్లా ఉంది, ఒకవేళ నేను ఉంటే కొంచెం బాగు చేస్తుండే అని। उसके बाद फिर एक बार क्या करते हैं, एक ड्रेन कालवा के पास जाते हैं, कालवा के पास खड़े के क्या बोलते हैं, ये कालवा ऐसा रहता क्या, यहाँ पर जो है सो दो हज़ार तीन हज़ार आदमी रहते, उसको जो है सो ये तालाब बनाना बोल के। फिर वहाँ पे जो है सो और एक बात करते हैं, तो जितने भी वादे करते हैं ये जब जब की हद तक ही संगे बुनियाद और जो है सो शंकुस्थापना के हद तक ही रह जाता है। मैं ये पूछना चाहता हूँ, जगतियाल के अंदर कितने गवर्नमेंट बिल्डिंग्स बनाए हैं, जो आंगनबाड़ी के कितने स्कूल्स बनाए हैं, और जो बारह फीसद बोले हैं वो बारह फीसद का अभी भी कुछ भी कुछ भी नहीं हुआ है। मैं चाहता हूँ कि हुकूमत तेलंगाना से जल्द से जल्द जितने वादे किए हैं वो वादों को पूरा करें। और बाप नंबरी बे, बेटी दस नंबरी कविता का कविता का चिंता कुंटे के अंदर ठहर कर यहाँ पे मिनी टैंक बैंड बनाएंगे बोल के वादा करें, वो जो हो सो अभी तक कुछ भी नहीं हुआ उसका काम। थोड़े दिन एक तीन चार दिन कुछ काम चला, उसके बाद से पूरा वैसी है। मैं पूछना चाहता हूँ ये आवाम को कब तक गुमराह करते हुए आप ये दिन गुजारते रहते हैं। अब आने वाले दिनों में आपका ये जो अल्फाज जो पब्लिक को दीवाना बनाना ये बंद कर दीजिए, और जितने भी वादे किए हैं वो वादों को पूरा किए। मेरे को ये जो मौका दिया गया है उन सबका मैं शुक्रिया अदा करते हुए मैं अपने बात करता हूँ।
ఆదేశాల మేరకు జగిత్యాల పట్టణంలోని వార్డు నెంబర్ ముప్పై ఏడులో ఈరోజు వాడవాడకు తెలుగుదేశం ప్రోగ్రాం జెండా కార్యక్రమం చేపట్టడం జరిగింది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నాలుగు సంవత్సరములు అధికారం చేపట్టినప్పటికీ నాలుగు సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా మరి ఇప్పటి వరకు కూడా ఆచరణకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి డబల్ బెడ్రూమ్లని, దళితులకు మూడెకరాల భూమి అని చెప్పి మరి లక్ష ఉద్యోగాలని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు సంవత్సరాలు రాష్ట్ర పరిపాలన చేసుకుంటూ ఒక్క సమస్యను కూడా ఇప్పటి వరకు పరిష్కరించలేదు. తెలుగుదేశం పార్టీ మరి ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా మరి అమలు చేయాలని చెప్పి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రజా చైతన్యం ద్వారా ఈ ప్రభుత్వానికి నిరసన తెలియజెప్పాలని చెప్పి కార్యక్రమం చేపట్టడం జరిగింది. జగిత్యాల మున్సిపాలిటీకి సంబంధించినటువంటి గతంలో మన ఊరు మన ప్రణాళిక పేరు మీద వార్డు వార్డు మీద డబుల్ బెడ్రూమ్లకు మరి అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. దాదాపు తొమ్మిది వేల ఐదు వందల అప్లికేషన్ జగిత్యాల పట్టణ వాసులు డబుల్ బెడ్రూమ్ల కోసం మరి అప్లికేషన్లు పెట్టుకుంటే నూట అరవై మందికి ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఆ నూట అరవై మందిని కూడా ఇప్పటి వరకు మరి అర్హులుగా గుర్తించలేదు. మళ్ళీ నాలుగు వేల ఇండ్లు నూకపల్లిలో కట్టిస్తామని చెప్పేసి మళ్ళీ ఒకసారి మరి ప్రజలను వంచడానికి మరి కొత్త ప్రకటన చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ వైఫల్యాలను కప్పుపుచ్చుకోవడానికి మరి కొత్త కొత్త అటువంటి పథకాలను పెడుతూ మరి ప్రజలను మభ్యపెడుతూ ఉన్నది. వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి కోసమే మరి మరొకసారి ప్రకటన చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా మరి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. జగిత్యాల పట్టణానికి సంబంధించినటువంటి మున్సిపాలిటీకి ఇచ్చేటువంటి మరి తెలంగాణ మున్సిపల్ అభివృద్ధి సంస్థ పేరు మీద ఇచ్చేటువంటి ఇరవై ఐదు కోట్ల రుణం ఏదైతే ఉన్నదో అది జగిత్యాల కూడలు ముఖ్యమైనటువంటి కూడలను ఆధునీకరించ ఆధునీకరించడం కొరకే ఉపయోగిస్తామని చెప్పి మరి పురపాలక శాఖ మంత్రి కేటీఆర్ గారు ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు మరి చెప్తా ఉన్నారు. ఇంకా జగిత్యాల పట్టణంలో శివారు ప్రాంతంలో ఇంకా మరి అనేకమైనటువంటి మురికి కాలువలు కానీ రోడ్లు కానీ ఇంకా నిర్మాణం చేపట్టవలసి ఉన్నది. తప్పకుండా వాటితో పాటుగా వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని జగిత్యాలలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల కోసం ప్రభుత్వం మరి వెచ్చించాలని చెప్పి తెలుగుదేశం పక్షాన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా కొనసాగినట్టయితే మరి నిరసన కార్యక్రమాలు చేపట్టి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పాటు చేసే చేయబడినటువంటిది తెలుగుదేశం పార్టీ అభివృద్ధి గ్రామ కార్యక్రమాలు చేసినటువంటి భారతదేశంలో ఏ పార్టీ కూడా ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేసినటువంటి ఏకైక party Telugu Desam party. T R S party Chandrashekar Rao గారు ఎలక్షన్ కంటే ముందు అమలు కానటువంటి అమలుకు అమలు ఆమోదయోగ్యం కానటువంటి హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి ప్రజల ద్వారా ఓట్లు పొంది అధికారంలో పుట్టుకొచ్చినటువంటి కేసీఆర్ గారు ఈ ఒక నాలుగు ప్రశ్నలు అడుగుతాం మిమ్మల్ని. పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ముస్లింలకు మైనార్టీలకు ఇస్తా అన్నావు, ఇయ్యకపోతే ఓట్లు అడగాని ఒక మాట మాట్లాడి ఇప్పుడు ముస్లింలకు మైనార్టీలకు ఏదైతే పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినావో అది ఇవ్వకపోతే నేను ఓట్లు అడగని చెప్పి ఒక ప్రకటన చేయి. దమ్ముంటే రిజర్వేషన్ కల్పించు, లేకపోతే మైనార్టీ ఓట్లు పొందకు, మైనార్టీ ఓట్లు అడుగు అడగకు, వాళ్ళు ఏరు కూడా నీకు అడుగుడు కాదు, నీకేసే ప్రసక్తే లేదు. తెలుగుదేశం పార్టీ ఒక మాట చెప్తే మాట మీద ఉంటుంది. దళితులు ముఖ్యం ఏమీ లేదు, ప్రజలు కొరిగింది ఏమీ లేదు. రాబోయే కాలంలో రెండు వేల పంతొమ్మిదిలో నిన్ను నీ పార్టీని బంగాళాఖాతంలో వేసేటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితి పరిస్థితి లేదు. నీ సర్వేలన్నీ బూటకం. సర్వేలు ఏం చెప్తారు, నేను అధికారంలో నేను వచ్చి నాకేస్తా ఓటేయమంటే ఏ నీకేస్తున్నాయి అంటాడు. ఏడు నువ్వు అనుకుంటున్నావు నీ సర్వేలన్నీ తప్పు, సర్వే ప్రకారం కాదు, పని చేసి ప్రజల మెప్పు పొందాలని డిమాండ్ చేస్తూ తెలుగుదేశం వైఫల్యాలు, తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కార్యక్రమం తెలియజేయడానికే మేము తెలుగుదేశం ఇంటింటి కార్యక్రమాన్ని చేపట్టినాం. మేము సంవత్సరంలోపు ఆరు మాసాల్లోపు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి కార్యక్రమాన్ని వైఫల్యాలు, ప్రభుత్వ వైఫల్యాలు తెలియజేస్తాం.
రాష్ట్రం ఏర్పడితే స్వయం పరిపాలనలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు మరి ఎంతో బాగుపడతారు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని చెప్పని మరి ఉద్యోగ కల్పనలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మరి అదేవిధంగా ఈనాడు ఎంసెట్ తర్వాత ఈ యొక్క ఎగ్జామ్లలో పదివేల ర్యాంక్ వరకు ఉన్న వాళ్ళకే ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ వర్తిస్తుంది. పదివేల ర్యాంక్ తర్వాత క్వాలిఫై అయిన విద్యార్థులకు కేవలం ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వడం అనేది ఈ సమంజసము కాదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీ కులాల్లో చదువుతున్న విద్యార్థులు, మరి బీసీ విద్యార్థులకు మీరు ఏ రకంగా అయితే అన్యాయం చేస్తున్నారో ఈ ప్రభుత్వం చూడాలి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ర్యాంకుతో సంబంధం లేకుండా వాళ్ళకి ఏ రకంగా అయితే మీరు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తున్నారో, మరి అదే విధంగా కూడా బీసీ విద్యార్థులకు కూడా ర్యాంకుతో సంబంధం లేకుండా ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని వర్తింపజేయాలని చెప్పని తెలుగుదేశం పార్టీ పక్షాలను డిమాండ్ చేస్తున్నారు.